ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 12/4/2025 ఉద్యోగుల పెన్షనర్లకి సుప్రీంకోర్టు శుభవార్త. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాల నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం. పెన్షనర్లకు శుభవార్త అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పెన్షనర్లకు సంబంధించి కీలక ఆదేశాలు అయితే విడుదల కావడం జరిగింది. జీవిత ధృవీకరణ పత్రాన్ని వెంటనే విడుదల చేయాలని, బ్యాంకులు పెన్షన్లు చెల్లించే విధంగా తన ప్రణాళికలను రూపొందించుకోవాలని ఆర్బీఐ సూచించడం అయితే జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా పెన్షన్ల పెంపు అనేది జరుగుతుండడం పట్ల రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా తమ ఆనందోత్సవాలను వ్యక్తీకరిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మీరు ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి మెసేజ్ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది.